అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారో, బాగుండారా? శనివారం రోజు పొద్దున్నే తీసిన వీడియో అండి. ఇలాగైతేను పొద్దున్నే లేసేసి నిద్ర అయితే తలస్నానం చేసేసుకొని దేవుడి దగ్గర అయితే పూజ అంతా కూడా ఇలా చేసేసుకున్నాను. ప్రతి శనివారం కూడా దేవుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొడతానండి నేను. శనివారం శనివారం కొబ్బరికాయ కొట్టుకున్నామంటే మనకి చాలా బాగుంటుందండి, మంచి జరుగుతుంది అని చెప్పేసి నేనైతే నమ్ముతాను. ఇలా పొద్దున్నే పూజ అయితే చేసేసుకున్నాను. ఇల్లంతా కూడా బాగా ప్రశాంతంగా బాగుంటుందండి. చేసేసుకున్న తర్వాత దేవుడిని అయితే అలాగే చూడాలనిపించేసింది నాకైతే. దేవుడి దగ్గర నుంచి లేయాలైతే అనిపించకుండా అక్కడే కూర్చొని దేవుడిని అయితే అలాగే చూస్తూ ఉండాలనిపించేసింది. ఈరోజు అయితే శనివారం రోజు పూజ పొద్దున్న అయితే ఇలా చేసేసుకున్నాను. నైటే బియ్యం అన్నీ కూడా నానబెట్టేసానండి. ఇప్పుడైతే మనుబులు అయితే చేసేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే పిండి మిల్లు దగ్గరికి వెళ్ళేసి పిండి అయితే పట్టించేసుకొని వచ్చానండి. టిఫిన్ అయితే తినేసి తర్వాత పొద్దున్న అయితే చేసేసుకుందాము, తొందరగా అయితే అయిపోతుందని చెప్పి నేనైతే ఇలా పిండి మిల్లు దగ్గరికి వెళ్ళేసి ఒక 2 కేజీల దాకా పిండి అయితే ఆడించుకొని వచ్చేసి ఇలా పక్కన పెట్టేసుకొని అన్నీ కూడా ముందు పెట్టేసుకొని కింద కూర్చొని శుభ్రంగా కలిపేసుకుందామని చెప్పేసి నిలబడుకొని అక్కడే కలుపుకున్నాను. ఇంట్లోనే గ్యాస్ పై దగ్గర చేసేస్తామని చెప్పి ఒక గంట కల్లా అన్నీ కూడా రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా పిండి అంతా కూడా వేసేసుకొని ఈ పిండి వేసుకున్న తర్వాత మళ్ళీ పప్పుల పొడి కూడా వేస్తానండి నేను. పప్పుల పొడి అంటే మినపప్పు, పచ్చిశనగపప్పు, తినే శనగపప్పు, పెసరపప్పు అవన్నీ కూడా దోరగా ఫ్రై చేసేసుకుని తర్వాత మిల్లుకైతే అది కూడా పట్టించి వేసుకుని వచ్చినాను 1 కేజీ దాకా. తర్వాత మనకు ఎంత కావాల్సి ఉంటే అంత వేసుకొని శుభ్రంగా అన్నీ కలిపేసుకుందామని చెప్పేసి కొంచెం కొంచెం కలుపుకొని చేసుకుందామని అని చెప్పి ఈ కొంచెం ఎక్కువ వేసేసాను. తర్వాత వచ్చేసి ఆ పప్పుల పొడి కూడా పక్కన అయితే ఉందండి, అది కూడా కొంచెం అయితే వేసేసి తర్వాత వాము, కారము, సాల్టు అవన్నీ కూడా వేసేసుకొని అయితే పచ్చి నువ్వులు కూడా వేసుకున్నామంటే బాగుంటుందండి మనము. ఇది మినపప్పు, శనగపప్పు ఆ పిండి అండి. ఆ పిండి కూడా వేసేసుకుని అంతా కూడా బాగా మిక్సింగ్ అయితే చేసేసుకుందాము అని చెప్పేసి ఇలా అయితే వేసేస్తున్నాను నేను. ఇప్పుడైతే వామ్ వేసుకుందాము. వామ్ వేసుకుంటే మంచిగా ఉంటాయి, చాలా బాగుండ బాగా అరుగుదల కూడా వద్ది. మామూలుగా ఒట్టి వాము తినాలంటే తినలేము కదా, ఇలా వీటిలో అయితే వేసేసుకున్నామంటే తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇవైతే తెల్ల నువ్వులు నేనైతే ఎక్కువే తీసుకొచ్చుకుంటాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అంటే బయట పెట్టామంటే ఈ సన్నగా ముక్క పురుగులు అలాంటివి వస్తాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడల్లా గుత్తి వంకాయలకు కానీ దేంట్లోకైనా కూడా చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంట్లో ఎప్పుడు కూడా నువ్వులు అయితే ఉంటాయి. ఇప్పుడైతే కారం వేసేసుకుందామా. కారం వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకున్నాము. అంతా కలిపేసుకున్న తర్వాత అయితే మనం సాల్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇదైతే ఎనపూస ఇంట్లోనే తయారు చేసుకుంది. ఇంట్లో పాలు తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా జిలికేసిన తర్వాత ఎనపూస అయితే ఇది ఎనపూస వేసుకున్నామంటే మనకు బాగుంటాయి. మామూలుగా అయితే నూనె అయినా మనం కొంచెం వేడి వేడిగా కాగబెట్టేసుకుని నూనె పోసుకున్నా కానీ బాగుంటుంది. నూనె ఎందుకని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ఎనపూస ఉంది ఇలా అయితే వేసేస్తున్నాను. దీంట్లో ఎంత బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి వేడి నీళ్ళు గ్యాస్ మీద పెట్టేసి బాగా తెరలనిచ్చి ఆ వేడి నీళ్ళు పోసి కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్నామంటే ముద్ద అయితే బాగా మృదువుగా, ఇప్పుడు గోధుమ పిండి మనం పిసుక్కున్నామంటే చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది, అలాగైతే ఉంటుంది. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా బాగా నీట్గా అయితే బాగా ఉడికినట్టు వచ్చేస్తుంది. ఇలాగేను చన్నీళ్ళు పోసుకోకుండా వేడి వేడిగా అయితే నీళ్ళు పోసేసుకోండి. వేడి వేడిగా కొంచెం కొంచెంగా పోసుకొని అంతా జారు అయిపోతుంది. జారు కాకుండా ఇలా ముద్దలాగా కలిపేసుకున్నాం అనుకో, చాలాసేపు కలుపుతానండి, బాగా మృదువుగా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా కలిపేసుకొని నూనె అంతా కూడా పోసేసుకొని బాగా కాగిన తర్వాత ఫస్ట్లోనే చేస్తున్నాం కానీ సంవత్సరానికి ఒక తడవ. ఇప్పుడైతే దేవుడి దగ్గర అంటే గ్యాస్ పై కూడా అగ్ని దేవుడు కదండి, అక్కడ అయితే పెట్టేసి ఇలాగైతే చేసేసిన. గంట 1.5 గంట కల్లా కూడా ఒక బకెట్ నిండా అయితే చేసేసానండి. నేనైతేను నిలబడుకొని చేసేసాను. చూడండి, అన్ని సుట్టలు సుట్టలుగా చేసేసుకొని అన్నీ కూడా టిఫిన్లు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నామంటే 10 రోజుల దాకా 20 రోజుల దాకా అయితే అలాగే ఉండిపోతాయి. మూత పెట్టేసుకున్నామంటే మెత్తగా పోకుండా బాగా కరకరలాడిపోతుంది. చూడండి, ఇలా టిఫిన్ నిండా అయితే ఇలా రెడీ అయితే చేసుకున్నాను నేను. పండక్కి మనుబులు అయితే ఇలా చేసేసుకున్నాను నేను.